PM7 Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరి రావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, ఇటీవల శని మీనరాశిలో ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు శని యొక్క ప్రభావం కుంభరాశి వారి మీద ఎలా ఉండబోతుంది?
కొద్దిగా వీళ్ళకి ఎక్కువ ఉంది. అంటే ఎక్కువ అనేది ఏ రకంగా అనేది కూడా చెప్తాను. మామూలుగా అయితే ఏదైతే ఇప్పుడు శని గమనం అనేది ఉందో వీళ్ళకి ఇప్పుడు చివరి పేజీలోకి వచ్చారు వీళ్ళు. అంటే ఏడునాటి శని అనేది నడుస్తుంది. అంటే ఆ ఏడునాటి శనిలో ఒక 2 ఫేజ్లు అయిపోయాయి. అంటే 2.5 2.5 చొప్పున అలా 3 2.5 7.5 ఏళ్ళు అసలు లెక్క. సరే, శని వక్రించి వెనక్కి వెళ్ళటం అలా దానివల్ల మనం పేరుకి 7.5 ఏళ్ళు అంటాం, కానీ ఒకసారి 8 8.5 ఏళ్ళు కూడా పడుతూ ఉంటుంది.
ఓకే.
సో ఖచ్చితంగా 7.5 ఏళ్ళు అనేది ఉండదు ఎప్పుడో కానీ. సో అలా వీళ్ళు 2 ఫేజులు దాటేశారు. ఇంక ఇప్పుడు చివరి ఫేజ్కి వచ్చారు.
ఓకే.
అంటే తర్వాత శని ఎప్పుడైతే మళ్ళీ మేషానికి మారుతాడో అప్పుడు వీళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో అది ఆ టైంకి. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే ఎప్పుడైతే ఇప్పుడు ఈ సెప్టెంబర్లో వచ్చేది ఏదైతే ఉందో గ్రహణం, చంద్రగ్రహణం, అది కుంభరాశిలోని పూర్వభద్ర నక్షత్రంలో పడుతుంది. తర్వాత మనం మరొక విషయం కూడా చెప్పాం, ఏదైతే ఇప్పుడు కాలసర్ప దోషం అనేది కానీ గ్రామాలక యోగం అనేది కానీ ఈ రెండు కూడా మూడు కూడా మనకి సింహమును కుంభానికి మధ్య పడతాయని చెప్పి.
అవునవును.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ సింహానికి వచ్చేప్పటికి ధనస్థానంలోకి ఈ శని సంచరించడం అనేది ఉంది. అందుకని ఎవరికైతే మనకి కొద్దిగా ఆర్థికమైన ఇబ్బందులు, అవమానాలు, చివరి నిమిషంలో లభించకపోవటాలు ఇలాంటివి ఏమైనా ఉంటే ఇది కుంభరాశికే ఉంటాయి.
ఓకే. ఓకే.
సో మళ్ళీ మే 19 నుంచి ఏదైతే రాశిలోకి రాహు రావటం అనేది కూడా ఉంటుంది. అక్కడి నుంచి ఒత్తిళ్లు పెరుగుతాయి.
ఓకే.
తర్వాత ఈ ఖర్చులు అదుపు తప్పుతాయి. తర్వాత దాంతోపాటు ఆదాయం కూడా నిలకడగా లేకపోవటం. అంటే మీరేమో 100 రూపాయలకి శ్రమ పడితే నిజాయితీతో గట్టిగా మీకు 50 రూపాయలు రావటం అనేది కష్టమైపోతుంది.
అవును.
సో ఎప్పుడైతే మన శ్రమ ఎక్కువ ఉంటుందో అందులో ఇప్పుడు ఏదైతే మరి ఈ రోగం కూడా అలాగే వస్తుంది అప్పుడు. సో అందుకని ఇక్కడ వీళ్ళకి ఆరోగ్య రూపేణా ఖర్చు అవ్వడానికి ఉంది.
అవును.
తర్వాత మరి విడిగా కూడా ఆదాయము సరిగ్గా రాకపోవటం. అంటే మీరు వ్యాపారస్తులు అనుకోండి, ఉన్నట్టుండి ఒక నెల అంతా ఇబ్బంది పెడుతుంది.
అయ్యో!
సో రెండో నెలలో ఏదో ఉపశమనం వచ్చింది అమ్మాయి అనుకుంటాం. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇందాక ఈ అవసరానికి డబ్బు రాదు అనేది ఎందుకని అంటే ఎవరికైనా సరే పరువు పోయేలోపు డబ్బు వస్తే ఎలాగోలా అమ్మయ్య అనుకుంటాం మనం.
అవును. అవునవును.
ఈసారి విచిత్రంగా ఏంటంటే వీళ్ళకి డబ్బు వస్తుంది, కానీ ఎంతో కొంత పేరు పోయాక వస్తుంది.
అవునవును.
అది
అది ఇందాక అన్నారు కదా, విశ్వావసునామ సంవత్సరంలో.
అందరికీ అదే విధంగా డబ్బు అయితే అందుతుంది, వీళ్ళకి అందుతుంది.
అవును.
కానీ వీళ్ళకి చిన్న లాజిక్ ఏంటంటే ఒక్కోసారి అది పోయాక అందడానికి, అంటే మన పరువు పోయాక అందటం.
అదే.
లేదు మనకి ఎక్కడైతే ఖచ్చితంగా ఇప్పుడు మనం ఏదో తిరుపతి వెళ్ళాం, అక్కడ ఉండిలో వేయాలనుకోండి, అసలు సపోజ్ ఉదాహరణకి ఆ ఉండిలో తిరుపతికి వెళ్ళి ఉండిలో వేద్దాం అనుకున్నప్పుడు డబ్బు రాదు, అక్కడి నుంచి తిరిగి వచ్చాక వస్తుంది.
వస్తుంది.
ఆ డబ్బులు మళ్ళీ తిరిగి మనం మొక్కుకున్నాం కాబట్టి ఎవరో చేత ఇచ్చి పంపించాలి.
అవునవునవును.
సో అలా ఏదైతే అవసరం ఉందో అవసరానికి ముందు రాదు, ఎంతో కొంత దాంతో అసౌకర్యం వచ్చాకే వస్తుంది.
వస్తుంది.
అది కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. అయ్యో ఇది ఇంకొక 2 నిమిషాలు ముందొస్తే బాగుండేదిగా, ఇంకో రోజు ముందొస్తే బాగుండేదిగా, అలా ఆ రకంగా వీళ్ళు కొంత కుంగదీయటం అనేది ఉంటుంది.
అవును.
ఇక మిగతా వ్యవహారాలన్నీ సజావుగానే సాగుతాయి. అంటే కొత్తగా పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పెళ్ళిళ్ళు అవ్వటం అనేది కొద్దిగా శ్రమపడినా ఖచ్చితంగా అవుతాయి. తర్వాత విదేశాలకి వెళ్ళాలన్నా కూడా సాధ్యమవుతుంది. తర్వాత ఏదైతే ఇప్పుడు మరి మీనరాశి వాళ్ళు ఇప్పటిదాకా అనుభవిస్తుంది ఏదైతే సప్తమంలో రావు ఇది ఉందో ఇప్పుడు వీళ్ళకి మీ కుంభరాశికి వస్తుంది అదే పొజిషన్.
అవునండి.
సో అందుకని ఒక్కోసారి ఆకస్మికంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంత వేరు పడ్డానికి, అంటే భర్త ఉద్యోగం ఒక ఏరియాలో వచ్చి భార్య అక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడానికి లేక అలా తాత్కాలిక వియోగం, మనం అనుకుని వచ్చే వియోగం కాదు.
అదే.
అలా ఏదైనా సరే ఒకసారి తాత్కాలిక వియోగాలు, లేదా అమ్మ నాన్న బాగుంటలేదు నేను కొన్నాళ్ళు మా అమ్మ దగ్గర ఉండాలని ఆమె అనొచ్చు, ఇలా ఏదైనా సరే కొంతవరకు తాత్కాలిక వియోగాలు సంభవించడానికి కూడా కుంభరాశి వారికి ఆస్కారం ఉంది.
ఓకే. ఆస్కారం.
కనుక ఆ రకంగా కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఇక వీళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా నీలం రంగు
దారం.
దారం ధరించడం అనేది, అది వీరు ఇంట్లో ఏదైనా సరే మరి దుర్గాదేవి పటం ఉంటే కనుక దుర్గాదేవి, లేదు కాలభైరవుడు, లేదా శివుడు, ఈ మూడిట్లో ఏ దేవుడు ఉంటే కనుక ఆ దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడు పెట్టుకోవాలి, ఏ రోజు పెట్టుకోవాలి అంటే కనుక వీళ్ళు ఒక రోజు ఉంచితే చాలు. శుక్రవారం నాడంతా ఉంచేసి శనివారం ధరిస్తే చాలు.
ఆహా!
సో ఆ రకంగా చేసినట్టయితే కొంతవరకు కుంభరాశి వారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయి.